ddcnews కి స్వాగతం. వాజేడు మండలంలోని ఏడుచెర్లపల్లి, పాతూరు గ్రామాల్లోని వాజేడు కాంగ్రెస్ మండల కమిటీ ఆధ్వర్యంలో ముమ్మరంగా డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామాలలోని ప్రజలతో మాట్లాడుతూ brs bjpకి ఓటు వేస్తే దొంగలు తొక్కినట్టే, దేశం అభివృద్ధి చెందాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలని అసెంబ్లీ ఎన్నికల్లో మీ గ్రామాల నుండి అత్యధిక మెజారిటీ అందించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్కి మంచి మెజారిటీ అందించాలి. అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు అందిస్తాం. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిస్తాం. హస్తం పార్టీకి ఓటు వేసి మన అభ్యర్థి బలరాం నాయక్ని గెలిపించండి. మీ అందరి సహకారంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. గడప గడపకు తిరగండి, ఓటు అభ్యర్థించండి. కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించండి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించాం, ఉచిత గ్యాసు అందించాం, ఉచిత కరెంటు అందించాం, ఇంకా అనేక సంక్షేమ పథకాలు అందించాం. మీ అందరినీ కాపాడుకునే బాధ్యత మాది. ఇక నుండి ఎన్నిక ఏదైనా కాంగ్రెస్ పార్టీదే గెలుపు అని ధీమా వ్యక్తం చేయండి. ఈ కార్యక్రమంలోని వాజేడు కాంగ్రెస్ మండల అధ్యక్షులు వల్లే డెనార్జన్, ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి కాకర్లపూడి విక్రాంత్, వాజేడు మండలం ఎంపీపీ శ్యామల శారద, వాజేడు మండలం జెడ్పీటీసీ తల్లడి పుష్పలత, తల్లడి ఆదినారాయణ, ములుగు జిల్లా ఓబీసీ ఉపాధ్యక్షులు మల్లె దుర్గా, వాజేడు సీనియర్ కాంగ్రెస్ నాయకులు పూనెం రాంబాబు, ఎస్కే కాజావలి, దాసరి మురారి, జగన్ బాబు, ఎస్కే షబీర్ బాషా, చెన్నం ఎల్లయ్య, కావేరి చంద్రరావు, చచ్చి చిచ్చడి రాఘవులు, గ్రామస్తులు, మహిళలు, యూత్ అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.